ఏంటి అక్క కారంతో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కారం అయితే గిన ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు ఇలా చేసినప్పుడు మంచిగా ఉంటుందండి. నోరు అనేది చప్పగా ఉండిపోయి కారంగా స్పైసీగా తినాలని ఉంటుంది ఎవరికైనా. సో అలాంటప్పుడు ట్రై చేయండి. ఇంక ఇది వచ్చేసి ఎల్లుల్లి కారం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి కూడా అవసరం లేదండి, ఓన్లీ పచ్చడి కలుపుకొని తినచ్చు. సో ఇందుకోసం అయితే ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఎల్లుల్లి, ఈ ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అంటే ఉల్లిపాయ అండి, ఎర్రగడ్డ అంటే మళ్ళీ ఇంకా ఏదో అనుకుంటారు. ఎల్లుల్లిని ఎర్రగడ్డని రెండింటిని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని అందులోకి మనము ఉప్పు, కారం, పసుపు, ఇంకా అలాగే ఆవు పిండి ఉంటుంది కదా, ఆవకాయది ప్లస్ ఆవకాయలో వేస్తాం కదా మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టి ఫ్రై చేసి మిక్సీ పట్టి వేస్తాం కదా, ఆ పొడి లాస్ట్లో స్టవ్ బంద్ చేసేసి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మనకి కారం అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఏమి తినాలనిపించింది ఎవరికైనా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏం తినబుద్ధి కాలేదు, నోరు సప్పగా ఉంది అన్నప్పుడు ఇలా పచ్చడి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు జలుబు చేసింది అనుకోండి, స్పైసీగా తినాలన్నప్పుడు ఇలాంటి కారాలు అయితే ప్రిపేర్ చేస్తే చాలా ఎలా ఉంది అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.